నేను షాహీనం వెల్కమ్ టు జిఎస్పిటిపి గో బ్యాక్ ఎమ్మెల్యే కాలేయాదయ్య కాలేయాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా నవాపేట్ మండల కేంద్రంలో నిరాహార దీక్షకు కూర్చున్న నవాపేట్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొండల్ యాదవ్ నాయకులు సాయి కుమార్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందని చెప్పిన ఎమ్మెల్యే కాలేయాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరడం హాస్యాస్పదం యాదయ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టించారు యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది గత నుంచి మేము కాంగ్రెస్ పరిస్థితిలో అధికారం రాగానే మిగతా ముందున్న యాదయ్య గారు ఆ పదేళ్ళు మిగతా కాంగ్రెస్ వాళ్ళు మొత్తం చిత్రహింసలు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాణికే సిగ్గుండాలి కనీసం పదేళ్ళకునిక్కు చేసిన కార్యక్రమాలు అసలు కాంగ్రెస్ పార్టీ ఏడుంది అసలు కాంగ్రెస్ పార్టీ అంటే అని చెప్పిన ఈ ఎదవ ఈ దొంగ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రానికి సిగ్గు ఉండాలని మరొకసారి నేను కోరుకుంటూ ఎట్లయితే మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా అయితే మేము పాట తీసుకురూ అరేవంతా కూడా చెప్తున్నాం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి ఒక్కొక్కరి మీద పదులు ఇరవై వందల కేసులు ఉన్నాయి తమ్ము ధైర్యం ఉంటే నువ్వు పదేళ్ల పాటు వేరే పార్టీలు ఉండే అధికారం కోసం కొట్లాడాలి కానీ మళ్ళీ ఇదే పార్టీకి షిగ్గు లేకుండా పాటలకు వచ్చుడు ఈ సిగ్గు లేని తన మీద ఒక్కసారి నువ్వు ఆలోచన చేసి నీ నీవు వేరే పార్టీలకు నీ పార్టీని పోవాలని చెప్పి కోరుకుంటున్నాము అనుకుంటున్నా ప్రధాన కారణం ఒక్కటే నావపేట మండలం కేంద్రం ఉన్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తను ఒక కాంగ్రెస్ పార్టీ జెండా మోసే చిత్రహింసలు పెట్టి చిత్రహింసలు పెట్టి ఒక్కొక్కళ్ళ జెండా మోసేటోళ్లను పోలీస్ స్టేషన్లో పట్టించి ఈరోజు సర్వనాశనం చేసిన యాదా యాద నేను తగిన బుద్ధి చెప్పాలని ఈరోజు ఆస్తున్నాను